హంగరీ జానపద కథ సైనికుడి యుక్తి. హంగరీ సైనికులను హుజార్లంటారు. వాళ్ళు ఒకసారి సైనికులుగా చేరారంటే 12 ఏళ్ల పాటు విధిగా రాజుగారికి సేవ చెయ్యాలి. మాథ్యాష్ అనేవాడు హంగరీకి రాజు అయ్యాక అతను తన సైనికులు ఎప్పుడూ తప్పతాగి ఉండడం గమనించాడు. హుజార్ సైనికుడికి వారం వారం ఇచ్చే జీతం 4 కాసులు. అంత కొద్ది డబ్బుతో హుజార్లు అస్తమానము ఎలా తాగగలుగుతున్నారో ఆయనకు అర్థం కాలేదు. సైనిక ఉద్యోగులను అడిగితే వాళ్ళేమీ చెప్పలేకపోయారు. ఈ రహస్యాన్ని తానే స్వయంగా తెలుసుకోవాలనుకుని రాజు హుజార్ దుస్తులు ధరించి జేబులో 4 కాసులు మాత్రమే వేసుకుని సాధారణ సైనికుడిలాగా వినోదార్థం బయలుదేరాడు. ఆయన ఆనాటి సాయంకాలానికి నగరం వెలుపల ఉన్న ఒక సారా అంగడికి చేరాడు. అంగడి ద్వారం చేరుతూ ఉండగానే లోపల నుంచి నవ్వులు కేకలు వినిపించాయి. తాను కూడా తన 4 కాసులతో వినోదం పొందడానికి అది తగిన స్థలమేననుకుని రాజు లోపలికి అడుగుపెట్టాడు. లోపల నలుగురు పాత హుజార్లున్నారు. వారిలో ఒకడు కొత్త హుజారును చూస్తూనే అతని చెవి పట్టుకుని నిలవేసి, ఏం కుర్రకుంక, సైన్యంలో ఎప్పుడు చేరావు అని అడిగాడు. ఒక వారం క్రితం అన్నాడు రాజు. పాత హుజారు రాజు భుజం తట్టి, నీకింకా 12 ఏళ్ల పాటు కష్టాలున్నాయన్నమాట. దాని గురించి ఆలోచించకు. 2 కానుల బ్రాందీ కొను, జల్సా చేద్దాం అన్నాడు. నా దగ్గర డబ్బులు లేవు, మేం చాలా పేదవాళ్లం అన్నాడు రాజు. అయితే అయింది, నిన్ననే జీతం వచ్చి ఉండాలి. ఒక కాను బ్రాందీ అయినా నాకు పోయించి తీరాల్సిందే, తప్పదు అన్నాడు పాత హుజారు. రాజుకు తప్పలేదు. ఒకడికి బ్రాందీ పోయించేసరికి మిగిలిన ముగ్గురు పాత హుజార్లు రాజు చేత తలా ఒక కాను బ్రాందీ కొనిపించి తాగేశారు. రాజు జేబులు ఖాళీ అయ్యాయి. కాని అప్పటికీ వాళ్లకు తాగుడు చాలలేదు. వాళ్లల్లో యోష్కా అనేవాడు అంగడివాడి దగ్గరికి వెళ్ళి అప్పు పెట్టి ఒక కాను బ్రాందీ అయ్యి అని అడిగాడు. సైనికులకు అప్పు పెట్టననేశాడు అంగడివాడు నిర్మొహమాటంగా. యోష్కా వాణ్ణి నానా తిట్లు తిట్టి, కావలిస్తే నా కత్తి తాకట్టు పెట్టుకుని బ్రాందీ ఇయ్యి అన్నాడు. అంగడివాడా కత్తిని భద్రంగా దాచిపెట్టి పాత హుజార్లందరికీ తలా కాస్త బ్రాందీ పోసేసి దుకాణం మూసేవేళ అయిందన్నాడు. అప్పటికి రాత్రి 9 కావస్తోంది. హుజార్లు అంగడి నుంచి బయటికి వచ్చేశారు. అంతటితో వారి ఆగడం అయిపోలేదు. ఆ సారా దుకాణం అడుగున ఒక నేల కొట్టులో ఆహారము తాగుడు దాచి ఉంటాయి. నేలలో ఒక కంత చేసి హుజార్లు కొంతకాలం కిందట ఆ నేల కొట్టును కొల్లగొట్టారు. ఇప్పుడు వాళ్ళ కంత కోసం వెతికి అందులో రాజును దూరి ఆహారము తాగుడు తమకు అందించమని ఒత్తిడి చేశారు. రాజుకు తప్పలేదు. వాళ్ళు చెప్పినట్టు చెయ్యకపోతే చంపేస్తారు. హుజార్లు సాహసానికి దుర్మార్గానికి పెట్టింది పేరు.
నేలకొట్టు నుంచి తస్కరించిన తిండి తాగుడు పూర్తి చేసి వాళ్ళు బారకాసులకు బయలుదేరి వెళ్లారు. బారకాసులకు వాళ్లు వేళమించి చేరినా గస్తీ సైనికులు వాళ్ళని నిలవేయలేదు. పాత హుజార్లకందరికీ పడుకునే స్థలాలున్నాయి, రాజుకే లేదు. యోష్కా అనేవాడు నేల మీద ఒక కంబళి పరిచి రాజును దానిమీద పడుకోమన్నాడు. రాజుకు నిద్ర పట్టలేదు. అతనికి చాలా కోపంగా ఉంది. ఈ హుజార్లు తన డబ్బంతా తాగేయడమే కాక తన చేత దొంగతనం కూడా చేయించారు. తన నానా తిట్లు తిట్టారు. యోష్కాకు గుణపాఠం నేర్పాలని అతను నిశ్చయించుకుని ఒక రాత్రి వేళ బారకాసుల నుంచి తన భవనానికి తిరిగి వెళ్ళిపోయాడు. తెల్లవారుతూనే హుజార్లందరూ తమ ఆయుధాలతో సహా పెరేడుకు రావాలని రాజుగారు తనిఖీ చేస్తారని వార్త వచ్చింది. హుజార్లందరూ తమ ఖడ్గాలను తగిలించుకుంటుంటే యోష్కా తనకెవరైనా ఒక ఖడ్గం ఇస్తారేమోనని ఎందరినో అడిగి చూశాడు. కానీ ఎక్కడా అతనికి ఖడ్గం దొరకలేదు. చివరికతను ఒక వడ్రంగిని అడిగి కొయ్యకత్తి ఒకటి చేయించుకుని దాన్ని ఒరలో పెట్టుకుని పెరేడుకు బయలుదేరాడు. పెరేడుకు వచ్చి తన ఎదుట నిలబడి ఉన్న హుజార్లలో యోష్కాను రాజు పోల్చుకుని అతని వద్ద ఖడ్గం ఉన్నదో లేదో ముందుగా చూశాడు. యోష్కా నడుముకు కత్తి వర వేళ్లాడుతోంది. అందులో కత్తి లేదన్న సంగతి బయటపెట్టి యోష్కాను శిక్షించాలని రాజు ఉద్దేశం. ఏదో నేరం చేసినందుకు ఒక సైనికుడికి మరణదండన విధించి ఖైదులో ఉంచారు. రాజు ఇప్పుడు ఆ సైనికుణ్ణి తన దగ్గరకు తీసుకురమ్మన్నాడు. మరణశిక్ష పొందిన సైనికుణ్ణి తెచ్చారు. రాజు యోష్కాను ముందుకు రమ్మని వాడి తల నరుకు అని ఆజ్ఞాపించాడు. యోష్కాకు కాళ్లు వణికాయి. తన కొయ్య కత్తితో ఆ సైనికుడి తల ఎలా నరకడం? అందుచేత వాడు దీనంగా, మహారాజా, రక్తపాతం చెయ్యటం నాకు అలవాటు లేదు. మరి 4 ఏళ్లు నన్ను సైనికుడిగా పని చెయ్యమన్నా సంతోషంగా చేస్తానుగాని ఈ మనిషి తల నరికే పని మాత్రం నాకు పెట్టకండి అన్నాడు. రాజు మండిపడి, నా ఆజ్ఞ విన్నావా లేదా అని గర్జించాడు. మహారాజా, తమ ఆజ్ఞ నిర్వర్తించే తీరాలంటే నన్ను కాస్త దైవ ప్రార్థన చేసుకోనివ్వండి అన్నాడు యోష్కా. రాజు ఇందుకు సమ్మతించాడు. యోష్కా పెద్ద నిట్టూర్పు విడిచి ఆకాశం కేసి చూస్తూ, ఓ ఈశ్వరా, ఈ హుజారును కరుణించు. నేనీ సైనికుడి ప్రాణం తీయకుండా ఉండగలందులకు నా కత్తిని కొయ్యగా మార్చు అంటూ కత్తిని చప్పున వరనించి పైకి లాగి, చూసారా మహారాజా, దేవుడు నా ప్రార్థన విన్నాడు అన్నాడు. రాజు యోష్కా యుక్తికి మెచ్చుకుని అతన్ని శిక్షించే ఆలోచన మానేశాడు. కథ సమాప్తం.
పిల్లలు పెట్టిన రూపాయలు. ఒక గ్రామంలో ఒక ధనికుడు ఉండేవాడు. అతను ప్రజలను అమాయకులను చేసి మోసగించి చాలా డబ్బు సంపాదించాడు. ఆ గ్రామంలోనే ఒక మోసగాడు ఉండేవాడు. వాడు ధనికులను మోసగించి పొట్టపోసుకునేవాడు. వాడికి ధనికుణ్ణి మోసగించాలని చాలా ఉండేది. అందుకని ఒకనాడు వాడు ధనికుడి దగ్గర ఒక నగ తాకట్టు పెట్టి 100 రూపాయలు అప్పు తెచ్చుకున్నాడు. తర్వాత 4 రోజులకు డబ్బు తీసుకుపోయి ధనికుడికిస్తూ, మీకు అనవసరంగా శ్రమ కలిగించాను, మీ డబ్బుతో అవసరం రానేలేదు అన్నాడు. ధనికుడు ఎంచి చూసుకుంటే 20 రూపాయలు ఎక్కువ ఉన్నాయి. వడ్డీ కింద 20 ఇచ్చావే, నేను అంత ఆశాపాతకుండనుకున్నావా అన్నాడు ధనికుడు. నేను మీ డబ్బే మీకు ఇచ్చానండి, అదేమన్నా పిల్లల్ని పెట్టిందేమో అన్నాడు మోసగాడు. ధనికుడు మారు మాట్లాడకుండా డబ్బు పుచ్చుకుని నగ తిరిగి ఇచ్చేశాడు. కొంతకాలం గడిచింది. మోసగాడు తన కూతురు పెళ్లికని ధనికుణ్ణి 1000 రూపాయలు అప్పు అడిగి 5 మాసాలలో తీర్చుతానన్నాడు. ధనికుడు సరేనని ఇచ్చాడు. 5 మాసాలయింది, 6 మాసాలయింది, డబ్బు తిరిగి రాలేదు. ధనికుడు మోసగాడిని పిలిచి అడిగితే వాడు, ఏం చెప్పమన్నారు, నా పిల్ల పెళ్లి అయ్యేలోపుగా తమరిచ్చిన డబ్బు కాస్త చచ్చి ఊరుకుంది. దహనం కూడా చేశాను. పిల్ల పెళ్లి ఎట్లాగో తెలియటం లేదు అన్నాడు దిగులుగా. ధనికుడు మండిపోయి, డబ్బెక్కడన్నా చస్తుందా, మోసం అన్నాడు. బాబుగారు, పిల్లల్ని పెట్టేది ప్రతిదీ చస్తుంది, ఎవరినన్నా అడగండి అన్నాడు మోసగాడు. కథ సమాప్తం.